INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి తిరిగి ఈ నెల 16వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో తన అనుచరులతో సహా చేరారు. వెంకటరెడ్డిని తన అనుచర వర్గాన్ని గురువారం పార్టీ కార్యాలయంలో ఘనంగా సన్మానించిన కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు. ఈ సందర్భంగా నేవూరి వెంకటరెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో ఎన్నో అవమానాలను భరించారని, మళ్లీ తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నరసయ్య మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఎన్నికల నియమావళిని పాటిస్తూ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్లి తూకాలు సరిగా ఉండేలా చూడాలని, రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ప్రతి ఒక్కరూ రైతుల పక్షాన ఉండాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. రైతులు తాలు, పెళ్ల, మట్టి లేకుండా చూసుకుని ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర పొందవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, రాజు నాయక్, రాజేందర్, శ్రీనివాస్, నారాయణ, రాజ్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి, బీపేట రాజ్ కుమార్, సంతోష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ అందరికీ నేను సుపరిచితుని అయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత పరిచయం గురించి మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు కాబట్టి అందరినీ పరిచయం చేసుకున్న ఉద్దేశంతో పెద్దలు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నర్సయ్య గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ సద్ది లక్ష్మారెడ్డి గారు, పార్టీని కష్టకాలం నుంచి కూడా వెన్నంటూ ఉండి నడిపించుకుంటూ ముందుకు తీసుకుపోతున్న మన గౌసుద్దీన్ గారు, రామరెడ్డి గారు, అదేవిధంగా సద్ది రాజేందర్ గారు, రాజు గారు, సంతోష్, ఇక అందరి పేర్లు చెప్పుకుంటూ పోతే మల్లన్న కానీ, వెంకటాపూర్ నుంచి కావచ్చు, దేవే కావచ్చు, చాలామంది, ఆ గోపాలు, రవీందర్ అన్న, బాబు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మీకు మరొకసారి తెలుపుతూ, మీకు ఒక రెండు ముచ్చట్లు ఏంటంటే మన కార్యకర్తలు మనం అందరం కూడా వివిధ పార్టీలకి వెళ్ళి వచ్చిన అన్నదమ్ములాగా మనమంతా కలిసికట్టుగా ఉన్నాం. కొంతమందికి డౌటు ఉంటుందనే ఉద్దేశంతోనే ఒకసారి మన పార్టీ గతంలో 10 years back నేను ఆల్రెడీ కాంగ్రెస్కు ఎన్నో సేవలు చేసిన తర్వాత నాకు కూడా పార్టీ మంచి గుర్తింపు ఇచ్చి జిల్లా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో జనరల్ సెక్రటరీ పోస్టు ఇచ్చి కోనరావుపేట మండలికి ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. ఆ ఎలక్షన్లో నేను చాలా వరకు చేసినాం. దురదృష్టవశాత్తు మన కాంగ్రెస్ పార్టీ పోవడం వల్ల అప్పుడే 2013లో మా ఆవిడ సర్పంచ్ కాయింది. కొంతమంది మన వాళ్ళే కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళే కావచ్చు, ఏమనుకుంటారంటే గవర్నమెంట్ మారంగానే మళ్ళీ పార్టీలలోకి వస్తారని కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. అది కూడా నేను జిల్లాల సిరిసిల్లాల ప్రెస్కి పెట్టడం జరిగింది. నేను కేవలం కన్న తల్లిని వదిలేసి అత్తగారింటికి పోయినట్టుగా పోయి రావడం జరిగింది. ఎందుకంటే అందులో కూడా నిన్న చెప్పడం జరిగింది ఏంటంటే, వాస్తవానికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే నినాదం ఎంత ఉందో 100% సత్యం అది. ఎందుకంటే ఇలా ఎవరికోరికి గౌరవం అనేది ఇలా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఇందులో ఉన్నది. అందులో మాత్రం నేనే కాదు, నాలాగా మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా అవమానాలకు గురవుకుంటూ కూడా ఎవరు చెప్పుకోలేని హింసకు గురైన రోజులు కూడా సందర్భాలు ఉన్నాయి. మిమ్మల్ని వదిలేసిపోయినందుకు కూడా నాకు బాధాకరం ఉన్నా మీరు కూడా ఒకసారి గమనించాలి. కాంగ్రెస్ ఇప్పుడు మన సోదరులు, గతంలో నేను సర్పంచ్గా నేను లాస్ట్ 5 years back నేనున్నా కానీ మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, ఇంకా ఎవరు వచ్చినా ప్రతిదానికి నేను జెండాలు పెట్టుకోవడానికి కావచ్చు, ప్రతిదానికి అధికారం ఉండి కూడా మీకు సహకరించినాను. ప్రతి ఒక్కరిని కూడా అన్ని పార్టీలను కూడా నేను గౌరవించాను తప్ప అహం వచ్చి నేను సర్పంచ్ కదా ఈ పార్టీకి వెళ్ళామా అది బీఆర్ పార్టీ అని కూడా ఎవరిని కూడా పార్టీ అనేది కూడా చూడలేదు. అదేవిధంగా నిన్న మొన్నటి రోజు గౌరవ మన ఇన్ఛార్జ్ మన కేకే మహేంద్రన్న గారి ఆధ్వర్యంలో, మన జిల్లా ప్రెసిడెంట్ ఆదిశీనన్న ఆధ్వర్యంలో డైనమిక్ లీడర్ అనేది నిజంగా పొన్నం ప్రభాకర్ గురించి చెప్పాలంటే చాలా తక్కువనే. ఎందుకంటే ఆయన ఒక మినిస్టర్ హోదాలో ఉండి కూడా మనలాగానే ఓపెన్గా ఇట్లా మాట్లాడుకోవడం, అంత అహం అనేది ఇంత లేకుండా అంత నా అన్నదమ్ములు అనే భావనతోని ఆయన వచ్చిన, నేను 10 సంవత్సరాల తర్వాత ఆయన దగ్గరికి ఏ రకంగా పోవాలి అంటే కలవడానికి బొకే ఇవ్వడానికి పోతే కూడా ఆయన పాత టీంలో అంటే మన దాంట్లో ఉన్న లాగానే ఆ రిసీవ్మెంట్ అనేది దాన్ని చూసిన తర్వాత చాలా మంది కూడా చెప్పడం జరిగింది. ప్రభాకర్ అన్న హ్యాండ్సప్ వేదిక ద్వారా నేను ప్రభాకర్ అన్న హ్యాండ్సప్, ఎందుకంటే శ్రీధర్ బాబు దగ్గరికి పోవచ్చు, ఏ కాంగ్రెస్ మంత్రుల దగ్గర కానీ ఏ లీడర్ల దగ్గరికి పోయినా వీళ్ళు చిన్నవాళ్ళు, వీళ్ళు ఎందుకెళ్ళి వచ్చారు, కొద్ది సంవత్సరాలు వేరే పార్టీలకు వెళ్ళి మళ్ళీ వస్తున్నారు అనేది ఏమాత్రం కూడా వాళ్ళకి తావు లేకుండా మొన్న నా తోటి మిత్రుడు రాజ్ కుమార్ కానీ ఇట్లా భీమేష్ వాళ్ళు ఒకరికొకరు గౌరవం అనేది అంటే ఈ పార్టీలో ఇస్తుంది కానీ అలా అవమానమే గౌరవం లేదు. వాళ్ళదంతా వాళ్ళు కూడా అలా చిన్న చూపు ఎవరిదో ఒక్కరిది ఇద్దరిది మీద మీద ఏదో వచ్చినా అది నడవడం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కుంగిపోతుంటారు. వాళ్ళకు కూడా మనం భరోసా ఇచ్చి వాళ్ళకు కూడా మా పార్టీ ఉన్నది, దర్వాజాలు ఎప్పుడు ఓపెన్ ఉంటాయి మా అని చెప్పి వాళ్ళందరినీ కూడా మనం తీసుకుంటే కనుక వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు కొంచెం మొహమాట పడుతున్నారు రావడానికి. వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు 10 మంది కష్టపడి కాంగ్రెస్ వాళ్ళు మన మండలంలో మేము సీనియర్లమని చాలా ఏళ్ళ నుంచి మెజార్టీగా బీఆర్ఎస్ ఉన్న వాళ్ళు కూడా మనం పిలుచుకుంటే ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న లీడర్లను కూడా పలకరించి మేము ఉన్నాం మీకు అనే ధైర్యాన్ని వాళ్ళు ఇస్తే కనుక ఆ పార్టీ ఖాళీ అవ్వడం గ్యారంటీ. వాళ్ళ నుంచి వాళ్ళందరినీ కూడా తీసుకుంటే కనుక మన పార్టీ ఇంకా బలోపేతం అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి గారికి మరి అన్న బహుజన్ సమాజ్వాదీ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించిన చాలా సంవత్సరాల నుంచి మరి ఒక పోరాట యోధుల లెక్క పోట్లాడుకుంటూ ఇన్ని సంవత్సరాలు మేము కూడా చూసినాము. రాజన్న కూడా మరి ఉప సర్పంచ్ నా మిత్రుడు క్లాస్మేట్ లంగ నారాయణకు మరి గల్లా మల్రెడ్డి లేడు, ఇప్పుడు రాలేదు మల్రెడ్డి కూడా అంటే పేరు పేరున ధన్యవాదాలు. మోస్ట్ welcome Congress పార్టీకి. మీ యొక్క కుటుంబం వాస్తవానికి నిజంగా మేము ఊహించకూడా లేదు ఇలాంటి ఒక ఘన విజయం సాధిస్తాం. కాంగ్రెస్ పార్టీలో మేము చేసిన కష్టానికి ఇంత ఒక మంచి ఫలితం వస్తుంది. మళ్ళీ ఒకటి కాకుండా మాకు ఇంత సంతోషం అవుతుంది కూడా చాలా గర్వంగా ఇవాళ గర్వపడుతున్నాం మేము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో వాస్తవానికి చూస్తే కాంగ్రెస్ పార్టీ కలుపుకొని ఒక ఏజెండాగా ఒక టీం వర్క్గా చేసి అందరం ఒక మంచిగా ప్రతి ఒక్క జనాలకు మన పార్టీ గెలిచింది, ఇప్పుడు గెలిచినది ఒక వంతు అయిపోయింది, ఘన విజయం సాధించడం, దానివల్ల మనం చాలా సంతోషపడుతున్నాం. కానీ ఒక్కటే విషయం ఏంటంటే ఇప్పుడు మనం చేయబోయే కార్యాచరణ ఎట్లుందో ఆ దాని మీద బాగా ఫోకస్ పెట్టి జనాలకు ఏం అవసరం ఉన్నాయో, మన పార్టీ అంటే ఏంటి, మన సిద్ధాంతాలు ఏంటి ఏంటి అన్నట్టు ఆ విషయాన్ని ముందుకు తీసుకుపోతూ మళ్ళీ అందరు కార్యకర్తలు కలుపుకొని మళ్ళీ అందరు పెద్ద చిన్న లేకుండా కొత్తగా పాతగా తేడా లేకుండా మంచిగా పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మనం ఉత్సాహంగా ముందుకు పోదాం. మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు. మరి వచ్చిన దానికి కూడా మీరు ఇంతకుముందు కూడా మా పార్టీలో మీరు కూడా మన యొక్క సైనికులు లెక్కనే మనం అందరం కలిసి పనిచేస్తాం. పనిచేసిన తర్వాత కూడా అందరూ ధన్యవాదాలు చెప్తున్నా ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా. మరి రానున్న కాలంలో కూడా అందరం కలిసి కట్టుగా పనిచేసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.